హాయ్ అందరికీ నమస్కారం. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, దసరా స్పెషల్ అంటే మాకు పెసరపప్పు గారెలు అని. అండ్ ఈరోజు మరో స్పెషల్ ఏం చేసామంటే లంచ్కి చందు వాళ్ళ మేనమామ వాళ్ళ ఇంటికి వచ్చాము, అమ్మమ్మ గారి ఇల్లు. కజిన్స్ అందరూ కలిస్తే ఎంత సంతోషంగా ఉంటుంది, అందులో ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మరీ సందడి. సో ఈరోజు చందు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము కదా, అక్కడ చందు కజిన్స్, మా పిల్లలు, వాళ్ళ పిల్లలు
యూట్యూబ్ చేస్తాను.
అందరం కలిసి లంచ్ చేయడం, ఇంకా జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఉండడం, ఇది బాగుంది, అది బాగుంది, ఇది ఎలా చేశారు, అది ఎలా చేస్తారు మీరు, నాకు ఎందుకు కుదరదు, ఇలా మాట్లాడుకుంటూ. అండ్ then పిల్లలు
నాకు సెకండ్ రావట్లేదు.
చూసారు కదా ఏం ఆడుతున్నారో.
థర్డ్ అయితే 2 సెకండ్.
అంత స్ట్రిక్ట్ ప్లే కాదు, సరదాగా ఆడుకుంటూ జోవియల్గా. వాళ్ళని చూస్తుంటే నాకు ఆడాలనిపించింది, కానీ అంత సాహసం చేయలేకపోయాను. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. అండ్ మనం ఎక్కడికి వెళ్ళినా గ్రీనరీ అంటే మనల్ని అట్రాక్ట్ చేయకుండా ఉండదు కదా. అందులో ఈ మొక్క, దీన్ని మేమైతే బఠానీ మొక్క అంటాము. నిజంగా నేను బఠానీలు ఎప్పుడూ చూడలేదు, కానీ ఆ పింక్ ఫ్లవర్ అన్నా ఆ మొక్క అన్నా చాలా ఇష్టం. చాలా రోజుల తర్వాత ఇంత పెద్ద మొక్క, ఇన్ని పూలతో, దాని చుట్టూ హనీ బీస్. ఈరోజు అంతా అలా బిజీ బిజీగా గడిచింది. ఇంకా సాయంత్రం అమ్మ వాళ్ళ ఇంటికి చేరాక పక్కనే ఉన్న గుడికి జమ్మి పూజ, బంగారం అంటారు కదా, ఇది మా బంగారం. ప్రసాదం కూడా స్పెషలే. ఈరోజు కూడా ఏం తక్కువ తినలేదు. అందులో మా నాన్న మరీ పిలిచి రా బిడ్డ ఉంది ప్రసాదం అంటూ పెట్టారు మళ్ళీ మళ్ళీ. అండ్ వీడియో ఎండింగ్లో మంచిగా చూడండి, మేము బలగం మధు అన్నయ్యతో పిక్స్ తీసుకున్నాము చాలా సంతోషంగా. ఎస్, అన్న మాకు చిన్నప్పటి నుంచి తెలుసు, అందువల్లే.